నిత్యావసర వస్తువులు కొనుక్కొని వెళ్తున్నారు. అలా మనకి కూడా మంచి ఆదాయం కూడా పెరిగింది. దాంతో ఇంకొకటి చేయాలని అనిపించలేదు. ఇలాగే మంచి మీటింగులు పెట్టుకొని సార్ వచ్చినప్పుడల్లా నెలకు ఒకసారి రావడం మొదలు పెట్టారు వైజాగ్. ఇంకా అక్కడి నుంచి ఏమైందంటే ఒక్కొక్క మీటింగ్ లో కనీసం ఒక్కరిద్దరు కొత్త వాళ్ళు వచ్చినా కానీ, సార్ ఎవరు రావట్లేదు, మీరన్నట్టు ఎలా ఉంటుందో, మీరు అంత దూరం నుంచి వస్తున్నారంటే మీరు ఎవరో లేకపోతే మీరు కూర్చోండి, నేను కూర్చుంటాను, ఆర్సీఎం కోసం మాట్లాడుకుందాం, ఎవరికాలు వెళ్ళిపోదాం అని చెప్పారు సార్. అయితే అలా అయితే పర్వాలేదు, ఏమైనా అంటారేమో భయం వేస్తుందని అనుకుంటే అలా కొత్త వాళ్ళు ఒక్కోసారి ఇద్దరు ముగ్గురు అలా కొత్త వాళ్ళు వస్తూ, పాత వాళ్ళు ఉన్నా సరే అలా భోజనం ఏదైనా తయారు చేసుకొని వచ్చేసి తింటే ఏమైంది, అందులో నుంచి ఎవరో ఒకరు ఇష్టపడి బిజినెస్ చేసేవాళ్ళు. ఇప్పుడు వైజాగ్ లో 10 షాపులు ఉన్నాయంటే ఎవరు మనకు తెలిసిన వాళ్ళు కాదు, అందరూ కూడా ఆర్సీఎం ప్రొడక్ట్స్ బాగుంది, ఆరోగ్యంగా ఉంది, మనం కూడా మరి కొంతమందికి ఆరోగ్యం ఇద్దాము, సార్ కూడా మనకు చాలా చక్కగా అండగా ఉన్నారు కాబట్టి మనం ఏదైనా చేయగలం అనే ఒక ఉద్దేశం అనేది అందరిలో కూడా వచ్చింది. ఆర్సీఎం షాపులు పెట్టిన ప్రతి ఒక్కరు చాలా మంది నేను ఆర్సీఎం లో అన్ని కంపెనీలు చూపించడానికి సారు బిలవారా కానీ అన్ని మీటింగ్లు తీసుకెళ్లేటప్పుడు సార్కున్న పైన ఉన్నటువంటి సీనియర్లు అందరూ కూడా అందరికీ ఆర్సీఎం చెక్ వస్తుంది, అందరము మనం చేసిన పని మీద అందరూ కూడా సీనియర్లే, కానీ ఎవరు నేను టీ పట్టించడం చూడలేదు. మన శ్రీనివాస్ సార్ ఏంటంటే మేము ఎప్పుడైతే బయలుదేరి వెళ్ళామో అప్పటి నుంచి మళ్ళా క్యాంప్ అయిపోయి తీసుకొచ్చే వరకు కూడా చాలా జాగ్రత్తగా చూడటం, ఏదైనా పెట్టే దగ్గర కానీ ఎలా ఉన్నాం ఎలా వస్తున్నాం, కనీసం వాష్రూమ్కి వెళ్ళాలంటే మీరు వెళ్తారా అని చిల్లర మార్చి ఇచ్చేవారు 5 రూపాయలు. నాకు అవన్నీ కూడా బాగా నచ్చాయి. మనం ఆర్సీఎం బిజినెస్ చేయాలంటే మనకు కూడా ఎటువంటి తోడు ఉండాలి, సార్ కల్మషం లేకుండా, అంటే ఎవరి ఎదుగుదల కోసమైనా ఎవరైనా టీ పట్టిన వాళ్ళు ఉన్నారు కానీ సార్ అలా అట్లా లెక్క వేయకుండా ఇంత బాగా చేస్తున్నారు. ఒకసారి అయితే 1,20,000 ఖర్చు పెట్టారు బిలవారా తీసుకెళ్ళడానికి 32 మందిని. నేనే లెక్క పెట్టి ఇచ్చినప్పుడు అనుకున్నాను ఇంత డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు అంటే ఆ రోజుని ఇంత డబ్బు ఎందుకు ఖర్చు పెట్టారు అనుకున్నాను. ఇప్పుడు అలా ఖర్చు పెట్టకన్నానే ఎవరికాలు ఖర్చు పెట్టే వాళ్ళు తయారైపోయారు. ఆయన ఆ రోజున పెట్టారు కాబట్టి అవన్నీ చూసి బిలవారు ఎవరి కారమే తీసుకెళ్ళిపోతాం. కిందటి నెల సంవత్సరం 8వ నెలలో 22 మంది వెళ్ళాం బిలవారు. అంటే కంపెనీకి వెళ్ళాలి, ఇలా ఉంటది, ఇలా చేయాలని ఇప్పుడు సార్ని కూడా పెద్ద ఇబ్బంది పెట్టుకుని ఎవరికాలు వెళ్ళిపోయే వాళ్ళు తయారయ్యారు. అంటే ఇప్పుడు అందుకే అన్నారు భగవంతుడు కూడా మనం ఏది ఇస్తే అదే మనకు తిరిగి వస్తుందని ప్రతి మాటలో కూడా ఉంది. అలాగే సార్ కూడా ఏం చేశారో అది నేర్పారు అందరికీ. అదే ఉద్దేశంతో నేర్పుతూ ఆర్సీఎం బిజినెస్ ఈ విధంగా డెవలప్ అయిపోయింది. డిపో వచ్చింది, మంచి కస్టమర్లు ఉన్నారు, మంచి షాప్ పెట్టే వాళ్ళు ఉన్నారు, ఇంకా పెట్టవలసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతా కూడా ఇంత విధంగా తయారైపోద్దని నేను కూడా అనుకోలేదండి. మీలాగే ఆర్సీఎం డిస్ట్రిబ్యూటర్ అయ్యాము, మీలాగే ఆర్సీఎం వస్తువులు వాడుకున్నాం, చెప్తే ఎవరు వినలేదని నా మనసుకు కూడా అనిపించింది. ఊర్లో ఎవరికి చెప్పినా ఇవన్నీ చేసావు అయిపోయేటమ్మా, దీనికి మొదలు పెట్టావు సబ్బులు సరఫరా అని చాలా మంది అన్నారు. మన ఎదుగుదల కోసం ఎవరేమనుకున్నా మనకి అవసరం లేదు, మనం ఏం చేయాలనుకున్నాం అది మనం ఇష్టంగా చేస్తే చాలని నీ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు ఎవరైనా అడిగితే ఇవ్వడానికి కూడా ఇంటి దగ్గర ఉండట్లేదు, సామాన్లు కావాలని వాళ్ళకు ఉంది. కానీ మేము పొద్దున్నే అన్ని సర్దుకొని షాప్కి వచ్చిస్తే వాళ్ళకి మేము కనిపించలేదు. ఈ రోజు ఒక పని మీద 3 రోజులు మా తమ్ముడు చనిపోయి చూడడానికి వెళ్ళి చాలా మంది చెప్తున్నారు, టీ పొడి ఇవ్వలేదమ్మా, చాలా రోజులైంది మా టీ పొడి లేదు, టీ తాగినట్టుగా లేదని. అంటే అది ఎప్పుడు టీ పొడి టీ తాగుతున్నారు, కానీ మన ఆర్సెం టీ పొడి ఎప్పుడో ఎన్ని సంవత్సరాల కిందట వాడినా మళ్ళీ మనం చూడగానే ఆ టీ పొడి గుర్తొచ్చింది. అది అంటే అంత మంచి కంపెనీలో మనం ఉన్నామని మనకు కూడా మనకు వస్తువు మనకన్నా బాగా డిజైన్ చేశారు మన చైర్మన్ గారు. మనం ఎప్పటికీ ఆర్సెం వస్తువులు వాడుకుంటూ ఇష్టంగా ఉంటే చాలు సక్సెస్ అయిపోతాం. మనలాంటి వాళ్ళు ఎవరో ఒకరు మనతో పాటుగా తోడుగా ఉంటారు, మనం ఆర్సెం బిజినెస్ చేసుకోవచ్చు. జై ఆర్సెం. మరి ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే సార్ అన్నట్టుగా చాలా సార్లు 5,000 వచ్చినా చాలు అంటే మీరు ఉంటారో ఉండరో ఆర్సీఎం లో చాలా సార్లు జోకులేశారు. ఇప్పుడు ఆర్సీఎం నుంచి 5,000 వస్తే చాలు అనుకునేటువంటి కనకమ్మను కూడా నేనే, ఇప్పుడు కూడా నేనే. అంటే నెలకు 60-70 వేలు వస్తుంది ఆర్సీఎం నుంచి నాకు చెక్కు. అంటే షాపుది ఇవన్నీ ఏవి లెక్క లేకున్నా ఓన్లీ 7వ తారీఖు నాడు అకౌంట్ లో వచ్చినటువంటి డబ్బు. అంటే ఎవరు ఎంత పని చేసిన వాళ్ళు, జాబ్ చేసిన వాళ్ళు కానీ ఆర్సీఎం చెక్ లాంటి తీసుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. మనం కాదు, మనకన్నా లక్షలు తీసుకునే వాళ్ళు కూడా ఆర్సీఎంలో ఉంటారు. అది పొగడ్డం కాదంటే ఆర్సీఎం నుంచి ఒక మంచి నిధి ఉంది, ఎవరైనా తీసుకోవచ్చు, ఎంతైనా తీసుకోవచ్చు. నిన్న ఒక ఆయన విఆర్ఓ గారు అంటారు, డ్యూటీ ఎంత కష్టం అనుకున్నావమ్మా, ఏ టైంలో ఫోన్ వస్తే ఆ టైంలో వెళ్ళిపోవాలని. అప్పుడు నేను అనుకున్నాను చదువుకోకుండా నాకు మంచి ఉద్యోగం దొరికింది ఆర్సీఎం నుంచి. అతను అంటుంటే నవ్వుతుంటే, ఏమ్మా నవ్వుకుంటున్నా, ఏం లేదు సార్ ఉద్యోగం అంటే అలా కష్టంగా ఉంటది కదా అంటే. కష్టమే అమ్మా, ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడే వెళ్ళాలి, డబ్బు వస్తే ఎందుకు, ఆ పని కష్టంగా ఉంటది, ఉద్యోగం ఉద్యోగమే, వ్యాపారం వ్యాపారమే అన్నారు. అంటే అంత మంచి బిజినెస్ ఆర్సీఎంలో ఏం చదువుకోకుండా ఓన్లీ ప్రోడక్ట్స్ బాగున్నాయి, మీరు వాడుకోండి, మేము వాడుకుంటున్నాం, మేము ఆరోగ్యంగా ఉన్నామని. ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఇలా సైడ్కి వెళ్తూ 2,000 అమ్మాను నేను ఆర్సీఎం ప్రోడక్ట్స్. అందులో కస్టమర్లు ఉన్నారు, ఒక ఆయన డిస్ట్రిబ్యూటర్ కూడా ఉన్నారు. అంటే చాలా బాగుందమ్మా, S5 వేసుకున్న తర్వాత నాకు షుగర్ తగ్గిందని చెప్పారు ఇప్పుడు ఆయన. కానీ గాబరా కొంచెం చెప్పంటే వెళ్ళిపోతాను అన్నారు. అంటే అది ఎంత మంచి పని మనం చేస్తున్నాము అనేది మన మనసుకి ఎంత ఇష్టంగా ఉంటుందో రోజు రోజు తెలుస్తుంది. అది మన ఆరోగ్యం అవనియండి, ఎవరికైనా ఇతరులకు ఆర్సీఎం ప్రోడక్ట్ వాడుతుంటే ఒక రైస్ బ్రాన్ ఆయిల్తో పాటు వాళ్ళ ఇంట్లో అన్ని మన దగ్గర ఉండి వాడుకుంటే వాళ్ళు మంచి ఆరోగ్యవంతులు అవుతారు. ఇంకా ఒకరికి వాళ్ళ లైఫ్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం, వాళ్ళకి ఒక ఉద్యోగం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇంకే రంగంలో కూడా మనం ఏది చేయలేము, ఎవరికి ఉపాధి కల్పించలేము, ఉద్యోగాలు ఇవ్వలేము, ఆరోగ్యాన్ని ఇవ్వలేము. ఇప్పుడు ఉన్నటువంటి రంగంలో మనం బతకడమే మనకు కష్టం. కానీ ఆర్సీఎంలో అలా కాదు, అందరినీ బాగు పెడుతూ మనం కూడా బాగుంటాం. అందరిలో మనం ఒక్కరు ఉండాలని కోరుకునే వాళ్ళు అందరూ కూడా ఆర్సీఎం బిజినెస్ చేయొచ్చు. జై ఆర్సీఎం. ఏయ్ ఈకమ్మా.